మిత్రులకందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఉద్యోగులు తక్కువ జీతాలతో ఉన్నారు, వాళ్ళ జీతాలను పెంచాలి అన్నటువంటి ఉద్దేశంతో MTS GO number 2ను తీసుకొని రావడం జరిగింది. ఈ జీవో నంబర్ 2ను అయితే తెచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చర్చించుకొని దీనికి సంబంధించి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యొక్క కష్టాలను దృష్టిలో ఉంచుకొని వాళ్ళ శాలరీని పెంచాలి అన్నటువంటి ఉద్దేశంతో జీవోని అయితే తెచ్చారు. చాలా సంతోషపడుతున్నారు. ఎందుకంటే జీవో రావడము, వాళ్ళకి పెంచడం అన్నటువంటిది. కొంతమంది 2015 PRCలో ఉన్నారు, ఇంకా తక్కువ శాలరీని కలిగి ఉన్నారు. కొంతమంది జీవో నెంబర్ 5 ద్వారా ఆల్రెడీ శాలరీ పెంచబడింది. అయితే వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారు, మాకు కూడా ఏదైనా పెరుగుతుందే అని చాలామంది అడుగుతూ ఉన్నారు, తక్కువ జీతాలు కాబట్టి చాలా సంతోషపడుతున్నారు జీవో నెంబర్ 2 రావడం. అయితే జీవో నెంబర్ 2లో శాలరీస్ పెంచాలని ఉంది, కానీ ఎప్పుడు ఏ డేట్ నుంచి పెంచాలి, ఈ నెలలో పెంచుతారా, నెక్స్ట్ మంత్ పెంచుతారా, మళ్ళీ వచ్చే మంత్ పెంచుతారా, ఎప్పుడు పెంచుతారు అన్నటువంటిది దీని గురించి స్పష్టత లేదు, ఇంతవరకు మనకు కూడా తెలియదు. ఒకవేళ స్పష్టత వచ్చినట్టయితే వెంటనే మీకు తెలియజేస్తాను. అంటే ఈ మంత్లో జీవో వచ్చింది, నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా 1 మంత్ లోపల దీన్ని అమలు చేసేటువంటి అవకాశం లేకపోలేదు, ఖచ్చితంగా అమలు అవుతుంది, అందరికీ శాలరీ పెరుగుతుంది, నో ప్రాబ్లం. ఇక్కడ 2022 ప్రకారం అయితే ఫిట్మెంట్ ఇస్తున్నారు. గత ప్రభుత్వం ఏం చేసింది, 23% ఫిట్మెంట్ ఇచ్చింది. 2018 వరకు ఉన్నటువంటి డిఏను దాంట్లో మెర్జ్ చేయడం జరిగింది. ఈ విధంగా మెర్జ్ చేయడం వల్ల గ్రాస్ శాలరీ కంటే ఇంకా తక్కువ వచ్చింది. గ్రాస్ శాలరీ కంటే తక్కువ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు, 2019 నుంచి 2021 వరకు ఉన్నటువంటి డిఏను దాంట్లో కలపడం జరిగింది గ్రాస్లో. ఈ విధంగా కలపడం వల్ల ఏమైంది, గత గ్రాస్ కంటే ఇప్పుడు గ్రాస్ పెంచారు. అంటే గత శాలరీకి అంటే తక్కువ రాకూడదు కదా. అంటే గతంలో ఎంప్లాయీ తీసుకున్నటువంటి శాలరీ కంటే ఇప్పుడు తక్కువ శాలరీ వస్తే అది రివర్స్ పిఆర్సీ. అందుకే దీన్ని రివర్స్ పిఆర్సీ అని అంటున్నాం. అంటే గత ఎంప్లాయీ తీసుకున్నాడు కొంత బేసిక్, ఉదాహరణకు 78,000 తీసుకున్నాడు అనుకోండి. ఆ 78,000 కంటే ఇప్పుడు ఈ గ్రాస్ శాలరీ అనేది తక్కువ వచ్చింది. తక్కువ రావడం వల్ల వాళ్ళు ఏం చేశారు, 2019 నుంచి 2020 వరకు ప్రభుత్వం ఏవైతే డిఏ బకాయిలు ఉన్నాయో వాటినన్నింటినీ డిఏ కలిపేసి దాంట్లో ఇవ్వడం జరిగింది. ఆ విధంగా గ్రాస్ శాలరీకి కొద్దిగా పెంచడం జరిగింది. అంటే మామూలుగా పిఆర్సీ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, 5% 10% డిఏ ఇస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేసింది, 23% ఫిట్మెంట్ ఇచ్చింది. 2018 వరకు ఉన్నటువంటి డిఏను దాంట్లో ఫిట్మెంట్లో కలిపేశారు. మళ్ళీ తర్వాత ఏం చేశారు, ఇంకా తక్కువ వచ్చింది అని చెప్పేసి ఇంకా కొంత డిఏ ఉంది కదా, 2019 నుంచి 2020 వరకు 21 వరకు ఉన్నటువంటి డిఏను కలపడం జరిగింది. ఈ విధంగా కలపడం వల్ల గ్రాస్ శాలరీ కంటే ఎక్కువ చేయడం జరిగింది. అందుకే దీన్ని రివర్స్ పిఆర్సీ అన్నారు అందరూ. ఇక్కడ చూడండి, బాగా గమనించండి.
PRC 2022 fitment ఎంత? 23%. DA 1/7/2018 వరకు ఉన్నటువంటి డిఏను దీంట్లో కలిపారు. మొత్తం టోటల్ ఫిట్మెంట్ ఎంత అయింది? 53.392 అయింది. ఎట్లా అయింది? వాళ్ళు ఇచ్చింది 23% మాత్రమే ఫిట్మెంట్, కాకపోతే డిఏను కలిపారు. 1/7/2018 వరకు ఉన్నటువంటి డిఏ బకాయిలు మొత్తం కలిపేసి 53.392 చేయడం జరిగింది. అక్కడికి కూడా గ్రాస్ శాలరీ తక్కువ వచ్చింది. గ్రాస్ శాలరీ అంటే గత శాలరీ కంటే గ్రాస్ శాలరీ తక్కువైంది. మళ్ళీ ఏం చేశారు వాళ్ళు? 2019 నుంచి 2020 వరకు ఉన్నటువంటి డిఏ బకాయిలు ఏవైతే ఉన్నాయో 20.02%ను మళ్ళీ కలపడం వల్ల ఏమైంది? గ్రాస్ శాలరీని పెంచడం జరిగింది. అంటే గత శాలరీ కంటే గ్రాస్ శాలరీ తక్కువ వచ్చింది కాబట్టి దాన్ని రివర్స్ పిఆర్సీ అన్నారు. డిఏను కూడా కలిపి దాన్ని గ్రాస్ శాలరీని ఎక్కువ చేయడం జరిగింది. అయితే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి మాత్రం ఇక్కడ అన్యాయం జరిగింది. ఏ విధంగా అన్యాయం జరిగింది? వీళ్లకు కేవలం 53.392 కలిపి మాత్రమే బేసిక్ పే ఇస్తున్నారు. ఉదాహరణకు చూడండి, డిఎంఈ స్టాఫ్ నర్స్ ఉంది. ఈ డిఎంఈ స్టాఫ్ నర్స్కి సంబంధించి 2015 పిఆర్సీలో 25,140 ఉంది. ఈ 25,140ని ఎంతకు పెంచారు? 38,720. ఏ విధంగా వచ్చింది? 53.392 దీన్ని ఫిట్మెంట్ లెక్కేస్తే ఇది వస్తుంది, ఇంత మాత్రమే. కానీ డిఏ ఏమాత్రం కలపలేదు. ఎందుకు కలపలేదు? ఒక ఎంప్లాయీకి సంబంధించి 2019 నుంచి 2021 వరకు ఉన్నటువంటి డిఏ ఎప్పుడైతే కలుపుతారో అప్పటి ధరలకు ఇప్పుడు ఉన్నటువంటి శాలరీకి సరిపోతుంది. అది రెగ్యులర్ వాళ్ళకు న్యాయం చేశారు. ఇక్కడ కాంట్రాక్ట్ వాళ్ళకి ఏం చేస్తున్నారు? కనీసం దీంట్లో 20.02% ఉన్నటువంటి డిఏలో కనీసం 10% కలిపినా కానీ వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది కదా. 2019 నుంచి 2021 వరకు వాళ్ళు శాలరీ కోల్పోయారు కదా. కాబట్టి కొద్దిగా డిఏని పెంచండి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నేను విన్నవించుకున్నటువంటిది ఒకే ఒకటి ఏంటంటే, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సంబంధించి మీరైతే జీవో నెంబర్ 2 ఇచ్చారు. జీవో నెంబర్ 5 కంటే జీవో నెంబర్ 2లో ఏం ప్రత్యేకతలు ఏం లేవండి. పాత జీవోనే మార్చి ఇస్తున్నారు అని చెప్పేసి చాలామంది విమర్శలు చేస్తున్నారు. ఇంతకుముందు వచ్చినటువంటి జీవో వచ్చింది కదా, దానివల్ల చాలామంది ఎంప్లాయీస్కి శాలరీస్ పెరిగాయి. కాకపోతే కొంతమంది ఉన్నారు, సొసైటీస్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా యూనివర్సిటీస్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు పెరగలేదు. ఇంతకుముందు ఉన్నటువంటి శాలరీనే మీరు అమలు చేస్తున్నారు. ఇక్కడ 20.02లో కనీసం 10% అన్న పెరిగితే జీవో నెంబర్ 5కు జీవో నెంబర్ 2కు తేడా ఉంటుంది.
అదే జీవో తెచ్చారన్నటువంటి విమర్శలు ఉండవు. అప్పుడు ఉన్నటువంటి జీవోకు ఇప్పుడు ఉన్నటువంటి జీవోకు కొద్దిగా తేడా వస్తుంది, మెరుగు వస్తుంది. అదేవిధంగా మేము కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించుకున్నాము, మాకు మంచి జరిగింది, అప్పటికంటే మాకు 10% DA ఇచ్చారు అని చెప్పేసి వాళ్ళు చాలా సంతోషపడతారు. ఎందుకంటే దానికి దీనికి ఏం తేడా లేదు. మీరు తెచ్చి ఏం లాభము? కనీసం 10% DA కలిపినా కానీ అందరూ ఆనందపడతారు, అందరూ సంతోషపడతారు. మా కూటమి ప్రభుత్వం వచ్చినందుకు మాకు మేలు జరిగింది అని ఆనందపడతారు. కాబట్టి కొద్దిగా ఆలోచించండి. MTS, MOTS అని రెండు పదాలు ఉన్నాయి, వాటి గురించి ఎక్కువగా అడుగుతుంటారు. MTS అంటే ఏంటి? నియమ నిబంధనల ప్రకారము కాలానుగుణంగా అప్పుడప్పుడు శాలరీని పెంచుతూ చేసేటువంటిది MTS, minimum time scale అని అంటున్నాం. MOTS అంటే ఏంది? మినిమం ఆఫ్ టైమ్ స్కేల్ అని అంటున్నాం. అంటే టైం స్కేల్లోనే చాలా మినిమం, మినిమం అంటే బేసిక్ మాత్రమే ఇచ్చేటువంటిది MOTS, minimum of time scale అని అంటున్నాం. MTS అంటే ఏంటి? కొద్దో గొప్ప DA ఇవ్వాలి, కాలానుగుణంగా మార్పులు చేయాలి అన్నటువంటిది MTSకి అర్థం. ఈ మినిమం టైం స్కేల్లో DAను కలపకపోవడం దారుణం. బేసిక్ పే మాత్రమే ఇచ్చి MTS ఇస్తే దానికి అర్థం లేదు. MTSకు అర్థం కల్పించండి. 20.02లో ఉన్నటువంటి DAను కనీసం 10% అన్నా కలిపితే MTS అన్నటువంటి పదానికి అర్థం వస్తుంది. గత ప్రభుత్వం కంటే మీరు మెరుగ్గా చేశారు అని అనిపించుకుంటారు, అందరూ ఆనందోత్సాహాలను వెలుబుచ్చుతారు. కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించుకున్నందుకు మాకు మంచి జరిగింది అని సంతోషపడతారు. కాబట్టి MTSను అమలు చేయండి. MTSను అమలు చేయాలంటే కొద్దిగా DA కలపండి అని ప్రభుత్వానికి నేను విన్నవించుకుంటున్నాను. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అంతా కోటి ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నారు. కొద్దిగా DAను కలిపితే మాకు కూడా శాలరీ పెరుగుతుంది అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎదురు చూస్తున్నటువంటి మా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మిత్రులకు అందరికీ శాలరీ పెరగాలి, DA పెరగాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని, అందరికీ శాలరీస్ పెరగాలని నేను కోరుకుంటూ అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.